బీట్రూట్ వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంటున్నారు నిపుణులు. శరీరానికి కీలక పోషకాలు, ఖనిజాలు అందించడంలో బీట్రూట్ మేటి. కానీ దీన్ని తినడానికి మాత్రం చాలామంది ఇష్టపడరు. మహిళలు ఎక్కువగా ఎదుర్కొనే రక్తహీనత సమస్యను బీట్రూట్ తగ్గిస్తుంది. ముఖ్యంగా బీట్రూట్ జ్యూస్ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. కానీ దీనిని ఖాళీ కడుపుతో తాగడం అంత సురక్షితం కాదు. ఖాళీ కడుపుతో బీట్రూట్ రసం తాగడం వల్ల కొంతమందిలో ఉబ్బరం, గ్యాస్, యాసిడిటీ రిఫ్లెక్షన్కు కారణమవుతుంది. అకస్మాత్తుగా రక్తపోటు పడిపోయే ప్రమాదం ఉంది. దీంతో తల తిరగడం లేదా బలహీనతకు దారితీస్తుంది. బీట్రూట్లో ఆక్సలేట్లు ఉంటాయి. ఇవి మూత్రపిండాల్లో రాళ్లతో బాధపడే వారికి హానికరం. ఖాళీ కడుపుతో తాగడం వల్ల ఈ ప్రమాదం మరింత పెరుగుతుంది. బీట్రూట్లో సహజ చక్కెర ఉంటుంది. ఖాళీ కడుపుతో దీన్ని తాగడం వల్ల ఈ చక్కెర రక్తంలో త్వరగా కలిసిపోతుంది. దీని కారణంగా మధుమేహ రోగులు రక్తంలో చక్కెర స్థాయి ఎక్కువగా పెరిగే ప్రమాదం ఉంది. భోజనం చేసిన ఒకటి నుంచి రెండు గంటల తర్వాత లేదా తేలికపాటి అల్పాహారంతో పాటు బీట్రూట్ రసం తాగడం మంచిదే. ఇందులో రుచి కోసం క్యారెట్, ఆమ్లా, యాపిల్ వంటి ఏదైనా కూరగాయలు లేదా పండ్ల రసాలు కూడా కలపవచ్చు. తద్వారా ప్రభావం సమతుల్యంగా ఉంటుంది.